Hello everyone, welcome to DharTeekWorld. ఈరోజు మనం పంచరామ క్షేత్రాల్లో ఒకటైన చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి టెంపుల్కి అయితే మనం వెళ్తున్నామండి. అండ్ మనకి ఈ గుడి చుట్టూ మంచి పంట పొలాలు కనిపిస్తాయి. అండ్ అలాగే గుడి దగ్గర ఒక కాలువ అయితే పారుతుంది. అండ్ చూడ్డానికి అయితే చాలా చాలా బాగుందండి. మెయిన్గా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. మీరు అసలు గుడిలోకి వెళ్ళేసరికి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, మన మనసు ఎన్నో ఆలోచనల మధ్యలో ఉంటుంది కదా, కానీ ఇక్కడికి వచ్చేసరికి అవంతా పోయి శివుడి మీదే మన మనసు లగ్నం అయిపోతుందండి. అంత పీస్ఫుల్గా ఉందన్నమాట. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే, మనకి జనరల్గా శివలింగం అనేది చిన్నగా ఉంటుంది, ఏ గుడిలో అయినా సరే నార్మల్ హైట్లో ఉంటుంది. కానీ ఇక్కడ ఆ శివలింగం అనేది దాని హైట్ 14 అడుగులండి. అసలు నేనైతే స్టార్టింగ్ చూసినప్పుడు అసలు ఎక్కడి నుంచి దర్శనం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని నేనైతే అసలు షాక్ అనాలో సర్ప్రైజ్ అనాలో నాకైతే ఏం అర్థం కాలేదు. మెయిన్గా అసలు ఎలా దర్శనం చేసుకుంటామో, అసలు లింగం సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి. సో లోపలికి వెళ్తే కానీ నాకు అర్థం కాలేదు అసలు ఎక్కడి నుంచి దర్శనం చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా ఈ గుడి గురించి చాలా విషయాలే ఉన్నాయి, అవన్నీ నేను చెప్తాను. బట్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇంక వెళ్ళిపోదాము. అండ్ స్టార్టింగ్ రాగానే మనకి కాలభైరవుడి టెంపుల్ అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి మనం రైట్ సైడ్ ఇలా లోపలికి వస్తే లెఫ్ట్ సైడ్ మనకి కోనేరు ఉంటుందన్నమాట. కోనేరు అయితే చాలా చాలా పెద్దదండి, పెద్దది. అండ్ లోతు కూడా చాలా ఎక్కువే ఉన్నట్టుంది, అందుకే దానికి బ్యారికేడ్స్ అయితే వేసేసారు. సో ఇలాగా మొత్తం చుట్టూరా అంటే మనకి మెట్లు ఉన్న దగ్గర అంతా చుట్టూరు కట్టేశారనమాట. సో దాన్ని బట్టి చూస్తుంటే లోతు అయితే ఎక్కువే ఉంటుంది అనిపిస్తుంది. అండ్ కోనేరు మధ్యలోనే మనకి కలువ పువ్వులు కూడా కనిపిస్తాయండి. చాలా దూరంగా ఉంది చూడండి, అదిగోండి అక్కడ మనకి వాటర్ మీద ఏదో తేలుతున్నట్టున్నాయి కదా. సో అవైతే మనకి లోటస్ ఫ్లవర్స్ అనమాట. అండ్ మా పిల్లలైతే చూడండి కాలు కడుక్కోవడానికని వచ్చారు, కానీ నాకైతే భయం వేసింది. అంటే చాలా జారుతుంది. అండ్ మా చిన్నదైతే రాడ్ పట్టుకుని ఊగుతుంది. ఇంకా మా అన్నయ్య ఉన్నాడు కాబట్టి సో బాగానే పట్టుకున్నాడు, లేదంటే నేనైతే కాయలేను అనమాట. ఎందుకంటే కోనేరు మధ్యలో మీకు కలువ పూలు ఉన్నాయని చెప్పాను కదా, సో అది చాలా దూరంగా ఉంది, నాకైతే జూమ్కి కూడా సరిగ్గా కనిపించట్లేదు. అండ్ ఫస్ట్ అయితే కోనేట్లో కాలు కడిగేసుకొని, అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం అక్కడి నుంచి బిందెతో నీళ్ళు తీసుకెళ్ళి మనమే మన చేతులతో మనమే శివుడికి అభిషేకం చేయొచ్చు. సో అక్కడ రెస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేదు. సో హ్యాపీగా మనం చేయొచ్చు అనమాట. మా పిల్లలైతే చక్కగా బిందెలతో నీళ్ళు పట్టుకెళ్ళి అభిషేకం చేశారు. అండ్ మా చిన్నదైతే అసలు ఆ శివలింగం దగ్గరే ఆడుతూ ఉంది, రాననేసి చాలాసేపు ఆ నీటితోటి అక్కడే నుంచొని ఆడుతుంది చూడండి.
సరే సరే.
శివుడికి అదో పైనుంచి చెయ్యాలి.
సో గుడి విషయాలకు వస్తే ఈ గుడిని మనకి చాళుక్య రాజులు 9వ శతాబ్దంలో కట్టారండి.
అని ఉండు ఒక నిమిషం.
అండ్ టెంపుల్ ఆర్కిటెక్చర్ విషయానికి వస్తే మనకి ద్రవిడియన్ స్టైల్లో ఉంటుంది. అలాగే ఈ టెంపుల్తో పాటు ద్రాక్షారామంలో ఉన్న టెంపుల్ కూడా రెండు ఒకే రాజు కట్టించాడు కాబట్టి సో రెండు సేమ్ స్టైల్లో సేమ్ స్ట్రక్చర్లో కనిపిస్తాయి అన్నమాట మనకి. అండ్ రెండు పంచరామ క్షేత్రాలే. బయట ఉన్న శివలింగానికి అభిషేకం చేసి లోపలికి వెళ్ళగానే మనకి పెద్ద నంది అనేది ఎదురవుతుంది. సో విగ్రహం అయితే నల్లగా చాలా పెద్దగా ఉందన్నమాట. మనకి శివలింగానికి లోపల ఏదైతే మెయిన్ శివలింగం ఉంటుందో దానికి ఎదురుగా ఉంటుంది. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకి శివలింగం అనేది కనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే క్లియర్గా లేదు. అంటే గేట్ అంతా వేసేసి మనం ఏదో ఆ గేట్ లోపల నుంచి తొంగి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళడం వల్ల మాకు తెలియలేదన్నమాట. ఇంతేనేమో ఏంటి ఇలా ఉంది అని నేనైతే అనుకున్నా. కాకపోతే అది మనకి లింగం అనేది 2 ఫ్లోర్లలో ఉంటుందన్నమాట. సో 14 అడుగులు ఎత్తని చెప్పాను కదా. సో దానివల్ల కింద ఫ్లోరు పై ఫ్లోరు 2 ఫ్లోర్లో ఉంటుంది. అండ్ దర్శనం వచ్చి మనకి పై ఫ్లోర్లో ఉంటుంది. ఇది కింద ఫ్లోర్. నార్మల్గా మనం ఎక్కడైతే ఎంటర్ అవుతామో సో ఎంట్రన్స్ తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది శివలింగం అనేది. అండ్ లింగం కూడా చూసారా మనం మనకి వైట్గా ఉంది. సో చుట్టూ ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి మేమైతే స్టార్ట్ చేసాము. బట్ అక్కడ అభిషేకం అనేది జరుగుతుంది, అభిషేకం స్టార్ట్ అయింది. సో అభిషేకం జరుగుతున్నప్పుడు మనకి పైనుంచి లింగం మీద పడిన వాటర్ అనేది మనకి బయటికి వెళ్తుంది ఇక్కడ. సో అలా అవుతున్నప్పుడు మనం అది క్రాస్ చేసి అటువైపు వెళ్ళకూడదు అనమాట. మీకు చూపిస్తాను ఇక్కడ. ఈ సైడ్న పైప్ తోటి పైనుంచి ఇలా వస్తుంది వాటర్, ఇదిగోండి. సో అలా అభిషేకం వాటర్ పారుతున్నప్పుడు మనం దాటి వెళ్ళకూడదు అని చెప్పేసి అక్కడ పంతులు గారు చెప్పారు. సో మేము అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెనక్కి వచ్చేసాము. వెనక్కి వచ్చేసి చూస్తున్నాను అనమాట, ఇంకా అంతేనేమో దర్శనం అయిపోయిందేమో అనుకొని. బట్ ఆ తర్వాత అన్నయ్య చెప్పాడు, లేదు పైకి వెళ్ళాలి, పైన ఉంటుంది అసలు ఆ దర్శనం అని చెప్పేసి. ఇంకా చూడండి మనకు ఆ పక్కన వాటర్ పారుతుంది కదా, అభిషేకం వాటర్ అనమాట అది. గుడి అయితే చాలా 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 పెద్దదండి. అండ్ మా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారంటే చాలా స్పేషియస్గా ఉంది, ప్రశాంతంగా ఉంది కదా. అండ్ that మేము మార్నింగ్ వెళ్ళాము. ఇంకా మా చిన్నదైతే ఫుల్గా పరిగెట్టింది అటు ఇటు బాగా తిరుక్కొని. సో ఆ మండపం నుంచే మనకి పైకి స్టెప్స్ ఉంటాయన్నమాట. పైకి వెళ్తే మనకి అసలైన దర్శనం అవుతుంది.
జాగ్రత్త.
కానీ మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవి కొంచెం చిన్నగా క్రాస్గా ఉన్నాయి మెట్లు, సో స్లిప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో జాగ్రత్తగా పైకి అయితే ఎక్కేసాము. పైకి ఎక్కేసి సో మండపం దాటి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడు ఇలా దర్శనానికి దారి ఉంటుందండి.
అసలు ఆ లోపలికి వెళ్ళేసరికి అప్పుడు అనిపించింది, అబ్బా ఎంత బాగున్నాడో శివుడు అని చెప్పేసి.
రాలేదమ్మా, దండం పెట్టుకోండి.
అప్పుడే స్వామికి అభిషేకం చేయించి అలంకరణ చేశారు. మేము వెళ్ళేసరికి అయితే హారతి ఇస్తున్నారనమాట. సో దర్శనం అది చేసేసుకున్నాము. అండ్ చుట్టూ ప్రదక్షిణ చేసి మేము పక్క నుంచి మేము మళ్ళీ దర్శనం చేసుకున్నాము. సో 2 సార్లు దర్శనం అయితే అయ్యింది. అండ్ చూడండి స్వామి ఎంత బాగున్నారో కదా. అండ్ ఇది చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ కూడా ఇలాగా కనిపిస్తుంది. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత నెమ్మదిగా అయితే కిందకు వచ్చేసామండి. యాక్చువల్గా అక్కడ అవి జారుతున్నట్టు అనిపించింది నాకైతే. సో జాగ్రత్తగా వస్తుంటే నేను జాగ్రత్తగా వస్తున్నాను, కానీ మా చిన్న చూడండి గెంతుకుంటూ పాట పాడుకుంటూ జంపులు చేస్తుంది. ఎంతైనా పిల్లలు పిల్లలే కదా, మనం అలా గెంతలేం కదా. సో అందుకే వాళ్ళనే గెంతనివ్వాలి. అండ్ మా అన్నయ్య ప్రసాదం కోసం అని చెప్పి వెళ్ళాడు. అండ్ నేను మా వదిన అయితే కూర్చొని చూస్తున్నాము. మా చిన్నదేమో ఆడుకుంటుంది అటు ఇటు పరిగెట్టుకుని. చెప్పాను కదా గుడి అయితే చాలా పెద్దది, చాలా విశాలంగా కూడా ఉంది. అండ్ ఇక్కడ మనకి బాల త్రిపుర సుందరి దేవి కనిపిస్తారండి. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకి చైత్ర మాసంలోని సూర్యుడి కిరణాలు సూర్యోదయం అయినప్పుడు మనకి స్వామివారి పాదాలకు తగులుతుంది. అండ్ అదే సూర్యాస్తమయం టైంలోనే అంటే సన్సెట్ టైంలోని అమ్మవారి పాదాలకు తగులుతుందన్నమాట.
అమ్మ పులిహోర వచ్చిందా? నీ ఫేవరెట్. సరే.
చాలా బాగుంది కదా. యాక్చువల్గా ఆ రోజుల్లోని ఇలాంటి కొన్ని కొన్ని టెక్నిక్స్ని యూస్ చేసి మనకి గుళ్ళు అయితే నిర్మించేవారు. మరి అప్పుడున్న టెక్నాలజీ ఏంటో మనకి ఇప్పటికీ అదొక పెద్ద క్వశ్చన్ అనమాట. అంటే అంత పెద్ద పెద్ద రాళ్ళు ఎలా మోసేవారు, ఎలా కన్స్ట్రక్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడంటే మనం చాలా వెరైటీ ఆఫ్ టెక్నాలజీస్ని యూస్ చేస్తున్నాం, మెషినరీని యూస్ చేస్తున్నాం. కానీ అప్పుడు ఎలా చేసేవారండి? అండ్ ప్రతి గుడికి ఒక ప్రాముఖ్యత అయితే ఉంటుంది. ఒక్కొక్క గుడికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుందన్నమాట. సో అవన్నీ వెళ్తే కానీ మనకు అర్థం కాదు. సో మీరు కూడా చక్కగా ఈ గుడిని దర్శించుకోండి. Bye bye.